నమస్తే, నేను మీ Janam tv shankar. హైదరాబాద్లో all India AICC Congress general secretary Venugopal, KC Venugopal meeting పెడుతున్నాడు ఈవినింగ్. దేనికోసం అంటే ఇప్పుడు ప్రకటించినటువంటి 14 కాంగ్రెస్ సీట్లలో, ఎంపీ సీట్లలో ఒక 3 సీట్లు మార్చే అవకాశం ఉన్నది. అట్లాగే ఇన్ఛార్జ్లను ప్రకటించే అవకాశం ఉంది. ఎక్కడ ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ బహిరంగ సభలు ఉన్నాయి, ఎక్కడ పెట్టాలి, ఎట్లా మెయింటైన్ చేయాలని చెప్పేసి ఈ అంశాలతోటి కేసీ వేణుగోపాల్, మంత్రులు, ముఖ్యమంత్రి, కొంత ముఖ్య నాయకులతోటి ఈరోజు మీటింగ్ పెడుతున్నాడు. అయితే దీంట్లో ప్రధాన అంశం ఇప్పటి వరకు ప్రకటించినటువంటి దాంట్లో ముగ్గురిని మార్చే యోచనలో కాంగ్రెస్ అధిష్టానం ఉన్నది. ఆ ముగ్గురు ఎవరు అనేటువంటిది చెప్తా. అట్లాగే మొత్తం 17 పార్లమెంటు సీట్లలో ఇప్పటి వరకు 14 మందిని ప్రకటించింది కాంగ్రెస్ పార్టీ. ఇంకా ముగ్గురిని ప్రకటించలేదు. ఆ 3 నియోజకవర్గాలు ఏంటంటే ఖమ్మంలో ఇంకా అభ్యర్థిని ప్రకటించలేదు. అక్కడ ఇద్దరు మంత్రులు, తర్వాత ఒక ఉప ముఖ్యమంత్రి, ముగ్గురున్నారు అక్కడ. పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అట్లాగే తుమ్మల నాగేశ్వరరావు, అట్లాగే భట్టి విక్రమార్క. ఈ ముగ్గురు అభ్యర్థుల మధ్య పోటీ ఉంది కాబట్టి వాళ్ళ రిలేషన్స్ను దింపాలనే యోచనలో ఉంది కాబట్టి అధిష్టానం ఇంకా ఎటు తేల్చలేని పరిస్థితిలో ఉంది కాబట్టి దాన్ని పెండింగ్ పెట్టింది. అట్లాగే కరీంనగర్లో ఇంకా అంటే అక్కడ పోటీ చేస్తున్నటువంటి బండి సంజయ్ కావచ్చు, బీఆర్ఎస్ నుంచి వెళ్ళి వినోద్ కుమార్, ఈ ఇద్దరి మీద బలమైన క్యాండిడేట్ ఎవరా అని ఆచితూచి అడుగులేస్తుంది కాబట్టి అది పెండింగ్లో ఉంది. అట్లాగే హైదరాబాద్లో కూడా ఎంఐఎం పోటీ చేస్తూ ఉంది. అట్లాగే బీజేపీ నుంచి అక్కడ లేడీని కూడా ప్రకటించారు. హైదరాబాద్లో ఎవరినైతే కాంగ్రెస్ పార్టీ ప్రకటించాలి అనేటువంటి ఆలోచనలో ఉంది. అయితే ఎంఐఎం నుంచి వెళ్ళి అదొక టాపిక్ మళ్ళీ మీకు ముందు తీసుకొస్తా. ఎంఐఎం డమ్మీ క్యాండిడేట్ పెట్టాలని కాంగ్రెస్కి అప్పీల్ చేసింది. ఆ రకంగానే అక్కడ కాంగ్రెస్ పార్టీ డమ్మీ క్యాండిడేట్ పెడుతుందా లేదా నిజంగా అక్కడైతే అజారుద్దీన్ కానీ లేదా కాంగ్రెస్ ఇంకో నేత, అట్లా ఇద్దరు ముస్లిం నేతలు ఉన్నారు కాంగ్రెస్, ఫిరోజ్ ఖాను తర్వాత అజారుద్దీన్, ఈ ఇద్దరు నేతలను ఇద్దరిలో ఎవరినో ఒకరిని ప్రకటించాలి అక్కడ. ఆ ఇద్దరిలో ఎవరిని ప్రకటించినా ఎంఐఎం గెలిచే పరిస్థితి లేదు అక్కడ. కాబట్టి అది ఇంకొక టాపిక్లో మేము ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. ఇప్పుడైతే ఈ ముగ్గురిని ఎందుకు మారుస్తున్నారు, ఈ 3 ప్లేస్లలో ఎవరిని పెట్టాలి, ఎందుకు, ఏ విషయం, ఏ కారణాల వల్ల ఇక్కడ మారుస్తున్నారు అనేటువంటి విషయం ముందుకు తీసుకొస్తా. అయితే తెలంగాణలో పలువురు కాంగ్రెస్ అంటే ముగ్గురిని ప్రధానంగా మార్చే యోచనలో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఉంది.
టీపీసీసీ కీలక నేతలతోటి కేసీ వేణుగోపాల్ మీటింగ్ పెట్టబోతున్నాడు. ఇదే ప్రధాన అంశంగా చేసుకొని మరి తెలంగాణలో రెండు సర్వేలు చేసిర్రు. ఒకటి AICC, all India Congress committee ఒక సర్వే చేయించింది. అట్లాగే కాంగ్రెస్ పార్టీకి అన్ని తానే నడిపిస్తున్నటువంటి వ్యూహకర్త, కాంగ్రెస్ పార్టీ వ్యూహకర్త సునీల్ కనుగోలు టీం కూడా ఒక సర్వే చేసింది. ఈ రెండు సర్వేల ఆధారంగా తెలంగాణలో ఈ 14 ప్రకటించిన 14 పార్లమెంట్ అభ్యర్థులలో ముగ్గురిని మార్చే యోచనలో కాంగ్రెస్ పార్టీ ఉంది. ఈ రెండు సర్వేల ఆధారంగా, ఏఐసి సర్వే ఆధారంగా, అట్లాగే సునీల్ కనుగోలు చేసినటువంటి టీం సర్వే ఆధారంగా ఈ ముగ్గురిని మార్చే అవకాశాలు కనబడతా ఉన్నాయి. అయితే ఇక్కడ మార్చినప్పుడు తర్వాత ఇంకా ముగ్గురు అభ్యర్థులు ఖమ్మం, తర్వాత కరీంనగర్, హైదరాబాద్, ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలలో ఎవరైనా నాయకులు అసంతృప్తికి లోనవుతే ఆ అసంతృప్తులను బుజ్జగించే పని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు, అట్లాగే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి బాధ్యతలు ఇచ్చిర్రు. అసంతృప్తులను బుజ్జగించే బాధ్యత ఇద్దరు మంత్రులకు ఇచ్చిర్రు. మరి నిజంగా తెలంగాణలో ముగ్గురిని ఎందుకు మారుస్తున్నారు, ఆ ముగ్గురు ఎవరు అనేటువంటి చెప్తా. ప్రధానంగా ఫస్ట్ది సికింద్రాబాద్. సికింద్రాబాద్లో దానం నాగేందర్కు టికెట్ కన్ఫర్మ్ చేసిర్రు, అక్కడ కాంగ్రెస్ అభ్యర్థిగా ప్రకటించారు. బీజేపీ నుంచి వెళ్ళి మా కేంద్ర మంత్రి అయినటువంటి కిషన్ రెడ్డి ఉన్నాడు. అట్లాగే బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి అక్కడ ఎమ్మెల్యే గెలిచినటువంటి తిగుళ్ళ పద్మారావు ఉన్నాడు. అయితే తిగుళ్ళ పద్మారావు ఎమ్మెల్యే గెలిచిండు, దానం నాగేందర్ ఎమ్మెల్యే గెలిచిండు. అయితే ఈ దానం నాగేందరు ఎమ్మెల్యేగా గెలిచిండు. అయితే ఈ సునీల్ కనుగోలు టీం చేసినటువంటి సర్వేలో, ఏఐసిసి చేసినటువంటి సర్వేలో దానం నాగేందర్ ఓడిపోయే అవకాశాలు కనబడతా ఉన్నాయి. తిగుళ్ళ పద్మారావు గెలిచే అవకాశాలు కనబడుతున్నాయి. ఎందుకోసం అంటే అక్కడ దానం నాగేందర్ అంటే ఆయన ఒక దగ్గర ఎమ్మెల్యేగా ఉన్నాడు, మళ్ళీ ఇక్కడికి వచ్చి ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి అసంతృప్తి జనాల్లో ఉంది. అట్లాగే తెలంగాణ ఉద్యమంలో ఆయన చేసినటువంటి రచ్చ అంత ఇంత కాదు, అది అందరి జనాలకు తెలుసు. అట్లాగే ప్రధాన అంశం ఏంటంటే దానం నాగేందర్ అంటే ఆయన ఎక్కువ జనాలు ఎవరిని గుర్తు అంటే సికింద్రాబాద్ ప్రజలు ఆయన యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. దానం నాగేందర్ను, ఆయన అభ్యర్థిత్వాన్ని ఒప్పుకోలేకపోతున్నారు. కలుపుగోలుగా ఉండడు, నియంతృత్వంగా ఉంటాడు అని చెప్పేసి ఖైరతాబాద్లో గెలిచినటువంటి ఎమ్మెల్యే ఇక్కడ వచ్చి మళ్ళీ పోటీ చేయడం, రెండు పదవులు, ఒకవేళ ఇక్కడ గెలిచినా మళ్ళీ అక్కడ ఉప ఎన్నిక వస్తుంది. తర్వాత మొన్నటిదాకా బీఆర్ఎస్ పార్టీలో పనిచేసిండు, ఇప్పుడు సడన్గా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు.
ఇటు కాంగ్రెస్ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తలేరు, అటు బీఆర్ఎస్ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తలేరు. బీఆర్ఎస్లోకి వెళ్ళిపోయినాక బీఆర్ఎస్ వాళ్ళు ఎట్లాగో యాక్సెప్ట్ చేయరు. కాంగ్రెస్లోకి వచ్చిన తర్వాత నిన్న మొన్న మా మీద ఫైట్ చేసిండు కదా, ఇప్పుడు కాంగ్రెస్లోకి వచ్చిండు, మేము ఎట్లా యాక్సెప్ట్ చేయాలని కాంగ్రెస్ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తలేరు. కాబట్టి అక్కడ అటు కాంగ్రెస్ శ్రేణులు సహకరించకపోవడంతో ఈ దానం నాగేందర్ అభ్యర్థిత్వాన్ని మార్చి అక్కడ బొంతు రామ్మోహన్కు ఎంపీగా అవకాశం కల్పించే అవకాశం మనకు కనబడతా ఉంది. అట్లాగే రెండోది చేవెళ్ళ, అక్కడ మొన్నటిదాకా రంజిత్ రెడ్డి ఎంపీగా ఉన్నాడు సిట్టింగ్, ఇప్పుడు ఆయన సడన్గా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు. ఆయన మీద భూ కుంభకోణాల ఆరోపణలు ఉన్నాయి. తర్వాత రంజిత్ రెడ్డి అంటే ఒక వ్యాపారవేత్తనే కానీ రాజకీయవేత్త అనిపించుకోవడం లేదు, ప్రజలతో మమేకం లేదు. మొన్నటిదాకా బీఆర్ఎస్లో ఉన్నాడు, సడన్గా కాంగ్రెస్లోకి వచ్చిండు. ఆయన పరిస్థితి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. అంటే మొన్నటిదాకా ఎమ్మెల్యే ఎలక్షన్లలో నువ్వా నేనా అన్న ఫైటింగ్ కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య జరిగింది. అంటే కాంగ్రెస్ వాళ్ళంతా కూడా బీఆర్ఎస్ మీద ఫైట్ చేసారు. ఆయన సడన్గా వచ్చి మళ్ళీ కాంగ్రెస్లో చేరితే బీఆర్ఎస్ వాళ్ళు శత్రుత్వంగానే ఉంటారు, ఇటు కాంగ్రెస్ వాళ్ళు కూడా ఇముడ్చుకోలేరు. ఎంబడే మా దాంట్లోకి వచ్చినా కూడా ఆయన మనస్ఫూర్తిగా సహకరించలేనటువంటి పరిస్థితి. కాబట్టి రంజిత్ రెడ్డి కూడా ఓడిపోయే ప్రమాదం ఉంది. అక్కడ రంజిత్ రెడ్డిని తీసేసి ఇంకో కొత్త క్యాండిడేట్ను తీసుకొచ్చే అవకాశాలు కనబడతా ఉన్నాయి. అట్లాగే నాగర్ కర్నూలులో నాగర్ కర్నూలు లేదా పెద్దపల్లి, ఈ రెండు విషయాలలో ఏదో ఒక అభ్యర్థిని మార్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ ఒకటి కులం ఫీలింగ్, ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గాలు ఈ రెండు. ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో మాలలు మాదిగలు అనేటువంటిది వచ్చింది. మాలలు కాంగ్రెస్ పార్టీ మాలలకు టికెట్లు ఇచ్చింది, మాదిగలకు ఒక్క టికెట్ కూడా ఇవ్వలేదు అని చెప్పేసి ప్రధాన కారణం అదొకటి. తర్వాత నాగర్ కర్నూలులో మల్లు రవి అంటే ఆయన ఓడిపోవడానికి అవకాశాలు కనబడతా ఉన్నాయి. గతంలో రెండుసార్లు ఎంపీగా పోటీ చేసి ఆ నియోజకవర్గాన్ని ఏం అభివృద్ధి చేయలేదు కాబట్టి ఆయన మీద అసంతృప్తి ఉంది అక్కడ ప్రజలకు. తర్వాత నిన్న మన బీఆర్ఎస్లో చేరినటువంటి బీఎస్పీ నుండి చేరినటువంటి ప్రవీణ్ కుమార్ సార్ బాగా జనంలో దూసుకుపోతున్నాడు, ఎట్లాగైనా గెలిపించుకోవాలనే జనంలో ఉంది. ఆయన సొంత కాన్స్టిట్యున్సీ మళ్ళీ, కాబట్టి ఆయన కొంచెం గెలిచే అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. నాగర్ కర్నూలులో మల్లు రవి ఓడిపోతాడేమో అనే ఉద్దేశంతో అక్కడ కూడా అభ్యర్థిని మారిస్తే అక్కడ మార్చాలి, లేదంటే పెద్దపల్లిలో ఎవరైతే ప్రస్తుతానికి పెద్దపల్లి ఇదివరకు మాజీ ఎంపీ ఉన్నాడు, ప్రస్తుతానికి నాయకుడిగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడో వివేక్ వెంకటస్వామి వాళ్ళ కొడుకు టికెట్ ఇచ్చారు. ఆయన మాల సామాజిక వర్గానికి చెందిన కాబట్టి మాదిగ సామాజిక వర్గాన్ని యాక్సెప్ట్ చేస్తలేరు. అంటే ఈ రెండింటిలో నాగర్ కర్నూలు లేదా పెద్దపల్లిలో ఎవరినో ఒకరు తీసి అక్కడ మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తికే ఎంపీ అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసే యోచనలో ఏఐసిసి ఉంది. కాబట్టి ఈ రెండింటిలో ఎక్కువ నాగర్ కర్నూలు మాత్రమే మారే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే పెద్దపల్లి వాళ్ళ నాన్నకు V6 ఉంది, వెలుగు పత్రిక ఉంది, కొంత మీడియా ప్రచారం కావాలి కాబట్టి పాపం ఏం లేని మల్లు రవిని మార్చే అవకాశం మనకు కనబడతా ఉన్నాయి. ఇది జనం టీవీ విశ్లేషణ. మీ అభిప్రాయాన్ని దీని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే మీరు షేర్ చేసే ప్రయత్నం కూడా చేయండి. ఇంకా అప్డేట్స్ 17 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అప్డేట్స్ మీకు వస్తూనే ఉంటాయి. ఎక్కడ ఏ పార్టీ దూసుకుపోతున్నది, ఎక్కడ ఏ పార్టీ వెనుకబడి ఉన్నది, ఏ పార్టీ అభ్యర్థి ముందుగా ఉన్నాడు, ఏ పార్టీ అభ్యర్థి గెలవబోతున్నాడు, ఏ పార్టీ ఏ నష్టం చేసుకోవడం వల్ల ఓడిపోతున్నది, త్రిముఖ పోటీ ఉందా ఏ నియోజకవర్గంలో, చతుర్ముఖ పోటీ ఏ నియోజకవర్గంలో ఉంది, ద్విముఖ పోటీ ఏ నియోజకవర్గంలో ఉంది, కాంగ్రెస్ ఎన్ని స్థానాలు గెలిచే అవకాశం ఉంది, బీజేపీ ఎన్ని స్థానాలు గెలిచే అవకాశం ఉంది, అట్లాగే బీఆర్ఎస్ పార్టీ ఎన్ని స్థానాలు గెలిచే అవకాశం ఉంది, ఎవరు ముఖ్య నాయకులు ఏ నియోజకవర్గాల్లో మీటింగ్లు పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఇట్లాంటి ఈ పార్లమెంటుకు సంబంధించినటువంటి ప్రతి అప్డేట్స్ కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. మీకు వస్తూనే ఉంటాయి వార్తలు.